మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ గారు వచ్చేస్తున్నారు. దయానంద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. దయానంద్ గారు వేదిక మీద రావాలండి. ప్రిన్సిపల్ చంద్రశేఖర్ గారిని
ఓకే, లీడ్ ఇండియా. సార్, చేతి పైకి పెట్టండి.
మమ్మీ పేరు కవిత, మా నాన్నగారి పేరు హరినాయక్, జిల్లా పేరు ఖమ్మం డిస్ట్రిక్ట్.
గట్టిగా క్లాప్ చేయండి ఒకసారి. సార్, అబ్బాయి పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కరు అసలు చేతులు అసలు వదలలేదు. గట్టిగా ఉండండి ఒకసారి, గట్టిగా.
Lead India, lead India. ఏంటిరా?
మీ పేరు శాలిని, మా నాన్నగారి పేరు కృష్ణయ్య, నాది ఖమ్మం డిస్టిక్.
మమతా రెడ్డి గారు, మమతా రెడ్డి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సీనియర్ ఎస్ఐ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. Please dais sir.
ఇప్పుడు విద్యాభారతి.
సత్తుపల్లిలో మనం ఎందుకు పెట్టకూడదు? మన స్టూడెంట్స్కి ఆ మోటివేషన్ క్లాసెస్ వల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయని తెలియజెప్పడం కోసమే ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మనం సాధారణంగా చూస్తుంటాం, మన క్లాస్ రూమ్ లో ఒక అరగంట ముప్పావు గంట కూర్చోవడానికి బోర్ ఫీల్ అవుతాం, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుంటాం, పక్కన వాళ్ళని గిల్లుతుంటాం, గిచ్చుతుంటాం, అసలు కాన్సన్ట్రేషన్తో ఉండము. వెనకాల పిల్లలు మాట్లాడుకుంటున్నారు, కొంచెం డిస్టర్బ్ చేయకండి, పక్కన వాళ్ళు వినాలి. ఇంత ఖర్చు పెట్టి ఇక్కడ పెట్టడం కానీ వాళ్ళు అంతంత దూరం నుంచి వచ్చి ఇక్కడ ఈ క్లాసెస్ కండక్ట్ చేయడంలో అర్థం అనేది మనం తెలుసుకుంటే కనుక ఈ సమయాన్ని మనం వ్యర్థం చేసుకోం. ఇంత చెప్తున్నాను, ఇంతసేపు చెప్తే మీలో నిజంగా పరివర్తన వచ్చి మన తల్లిదండ్రుల గొప్పతనం కానీ, మన టీచర్స్ గొప్పతనము, మన లెక్చరర్స్ గొప్పతనం తెలిస్తే మన బిహేవియర్లో ఇవాళ నుంచి గణనీయమైన మార్పు చూడాలని నేను కోరుకుంటున్నాను. ఎస్, అందరం కూడా చిన్న చిన్న పల్లెటూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళమే. మనందరి పేరెంట్స్ కూడా పేద తరగతి, మధ్య తరగతి వాళ్ళే. వాళ్ళు తిని తినక కష్టపడి కూలీ పనులు చేసుకుని, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ, ఆటో నడుపుకుంటూ, రిక్షా తొక్కుకుంటూ, ఎన్నో పనులు ఇంకా అది ఇది అని కాకుండా చేతనైన కాయ కష్టం చేసి వాళ్ళ చేతులకు కాళ్ళ కాయలు కాసినా సరే మా పిల్లలు బాగుండాలి, మా పిల్లలు మాలా కష్టపడకూడదు, పూటకి వెతుక్కోకూడదు అని మంచి పొజిషన్లో ఉండి ఆనందపడాలన్న ఉద్దేశంతో మన కోసం వాళ్ళు ఈరోజు వేలు లక్షల ఫీజులు కట్టి మన కాలేజీలో పంపించి స్కూల్స్ పంపిస్తుంటే మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించుకుంటున్నాం ఒక్కసారన్నా? ఎవ్వరు ఇంతవరకు ఆలోచించట్లా. కుదురుగా ఒక పావు గంట కూర్చొని లెసన్ వినాలంటే మనకి చిరాకు. అమ్మ నాన్న ఏదైనా మంచి మాట చెప్తే వినాలంటే చిరాకు. నువ్వేం చదువుకున్నావని నాకు చెప్తున్నావు, నేను ఇప్పుడు డిగ్రీ చదువుతున్నా, నేను ఇంటర్ చదువుతున్నా, నువ్వు సెకండ్ క్లాస్ కూడా చదవాలా, నువ్వు చెప్తే నేను వినాలా, చీపో అని కసిరి కొడతాం మనలో చాలా మంది. నూటికి తొంభై పర్సెంట్ అట్లనే చేస్తున్నాం పేరెంట్స్ పట్ల. నాన్న ఏదైనా చెప్పకపోతే ఆయన వైపు ఒక పురుగును చూసినట్టు చూస్తున్నాం. అంటే ఇంటర్కి రాగానే మన కొమ్ములు వచ్చేస్తాయి, డిగ్రీ రాగానే ఇంక ప్రపంచం అంతా నా చేతుల్లో నా గుప్పెట్లోనే ఉంది, నన్ను మించిన మొనగాళ్ళు లేరు అనుకుంటాం. కానీ అదెంత తప్పు. ఈరోజు మనకు అర్థమైంది అనుకుంటా. అర్థమైందా?
కాన్సన్ట్రేషన్ ఇటువైపు పెడితే బాగుంటుంది. ఏం లేదు, కొంచెం కళ్ళు తిరిగినాయి, ఎమోషన్ అయ్యారు, అందువల్ల అలా అయ్యారు. అంటే నిజంగా వాళ్ళలో మనసులోంచి పశ్చాత్తాపం వచ్చింది, ఆ మో ఎమోషన్ తట్టుకోలేక కళ్ళు తిరిగినాయి అంతే. ఈరోజు మన పేరెంట్స్ మన కోసం ఎంత త్యాగం చేస్తున్నారు. నవమాసాలు మోసి కష్టపడి కని మనల్ని ఆ,